ఆడది తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏమీ లేదండి. హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి ఆడది తలుచుకుంటే ఏమి సాధ్యం కానిదంటూ ఏమీ లేదు అని మీ దగ్గర ఒక స్టోరీ అయితే షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశాను. ఒక ఊళ్ళో లక్ష్మి అనే ఒక చిన్న గ్రామంలో ఇద్దరు పిల్లలు, భా భార్య భర్త అయితే ఉండేవారు. భర్త పేరు వచ్చేసి రమేష్. భర్త కూలి పని చేసేవాడు. కానీ ఆ రోజుల్లో కూలి దొరికేది ఎక్కువగా ఏమీ ఉండదు. రోజుకి నాలుగు వందలు లేదా ఐదు వందల రూపాయలు మాత్రమే. ఆ డబ్బుతో ఇంటి ఖర్చులు, పిల్లల స్కూల్ ఫీజులు అన్నీ కట్టుకోవాలి, కష్టమయ్యేదనమాట. ఒకరోజు రమేష్ అనారోగ్యం పాలయ్యి నెల రోజుల పాటు అయితే పనికి వెళ్ళకుండా వెళ్ళకపోయాడు. ఇంట్లో కూరగాయలు కొనడానికి కూడా డబ్బులు లేదు. ఇంట్లో సామాన్లన్నీ నిండుకున్నాయి. ఒక పూట భోజనం గడవాలన్నా కూడా చాలా కష్టమైపోయేదన్నమాట. ఇక లక్ష్మి అయితే ఇంట్లో ఏమీ లేవు కదా, పిల్లలకి ఏం పెట్టాలి అనేసి కూర్చొని అయితే ఏడుస్తూ బాధపడుతూ ఆలోచిస్తూ ఉందన్నమాట. అప్పుడే లక్ష్మికి అయితే ఒక ఉపాయం అయితే తట్టింది. ఇలా ఉంటే మన బతుకు ఎప్పటికీ మారదు, నేను ఏదైనా చెయ్యాలి, అప్పుడే మన పిల్లల జీవితం బాగుంటుంది అనే ఒక ఆలోచనతో ఒకరోజు ఆమె పొరుగింటి సావిత్రి అక్క దగ్గరికి అయితే వెళ్ళింది. సావిత్రి అక్క అయితే కారం పొడి దొజ్జేది అనమాట. దొజ్జే మిషన్ తోటి మిరపకాయలు, ఉప్పు, జీలకర్ర వగేరా వగేరా వేసి కారం పొడి అయితే తయారు చేసి ఆన్లైన్లోనూ రీటైల్ షాపుగా కిరాణా షాపులకి అమ్మేదనమాట. ఇంకా అది చూసింది లక్ష్మి. ఇంకా సావిత్రి అక్క అయితే లక్ష్మికి అయితే ఒక ఒక సలహా అయితే ఇచ్చింది. ఇదిగో లక్ష్మి, ఈ మిషన్ పెద్ద ఖర్చు కాదు, మనం మన ఇంట్లోనే పని చేసుకోవచ్చు. రోజుకు రెండు మూడు వేలైనా కూడా వస్తాయి. ప్రయత్నించి ప్రయత్నిస్తే కనుక, కాస్త మనం టైం కేటాయించి ప్రయత్నిస్తే కనుక ఇంట్లో కూర్చొని పిల్లలు ఇంటి పనులు అన్నీ చక్కదిద్దుకొని మనం ఇంట్లోనే కూర్చొని ఈ పని సులువుగా చేయొచ్చు అని చెప్పిందనమాట. ఇక లక్ష్మి అయితే కళ్ళలో ఒక కొత్త వెలుగైతే నిండిందనమాట. నేను కూడా ఇంట్లో ఉండి పని చేసుకుంటూ నాలుగు రూపాయలు సంపాదిస్తే నా పిల్లలకి నా భర్తకి ఆసరాగా ఉంటుందని ఒక నమ్మకం అయితే కలిగిందనమాట లక్ష్మికి. ఆమె తన సొంత సే సేవింగ్స్లో ఐదు వేల రూపాయలు అయితే ఇంకా తీసుకుంది. ఇంకా తన చెల్లెమ్మ దగ్గర నుంచి పదివేల రూపాయలు అప్పుగా అయితే తీసుకుంది. చిన్న మిషన్ అయితే కొనుక్కుంది. కారపొడి దోచే చిన్న మిషన్ అయితే కొనుక్కుంది. ఇంట్లో అయితే సెట్ అయితే చేసింది. మొదటి రోజేమి సావిత్రి అక్క చూపించినట్లు మిరపకాయలు వేపి మసాలాలో వేసి బాగా కారం పొడి అయితే తయారు చేసింది. కానీ కారం పొడి అయితే తయారు చేసింది, కానీ అమ్మడం ఎలా అనేది తెలియదు. పెద్ద కష్టమని అనిపించింది అనమాట. కారం పొడి చేసింది, అమ్ముడవ్వక ఇంట్లోనే అట్లే మిగిలిపోయి ఎవరు మొదట అయితే కొనలేదు. కానీ నిరాశ నిరాశ పడక తాను రోజు అయితే కారం పొడి అయితే దొజ్జుతూనే ఉందన్నమాట. ఏదో ఒక రోజు మన కష్టంకైతే ప్రతిఫలం అనేది దక్కుతుంది అనేసి ఒక ఆశతోటి ఆమె తన ప్రయత్నాన్ని ఆపలేదు. తను చేసే పనిని ఈరోజు నష్టం వచ్చినా రేపు అయితే మనకు మన పనిని గుర్తిస్తారు అనే ఒక ఆశతోటి ఆమె వెళ్ళి దగ్గరలో ఉన్న కిరాణా షాపులకు శాంపిల్స్ అయితే ఇచ్చింది కారం పొడిని. అన్న ఒకసారి ట్రై చేయండి, నచ్చితే తర్వాత ఎక్కువగా ఇస్తాను, ఈ శాంపిల్స్ని అయితే మీరు ఫస్ట్ ట్రై చేయండి, మీకు కారం పొడి బాగా నచ్చుతుంది అనేసి రిక్వెస్ట్ చేసుకొని కిరాణా షాప్ అంగడి వాళ్ళ దగ్గర కారం పొడి అయితే ఇచ్చిందనమాట. ఒక వారం తర్వాత ఆ షాప్ వాడు తిరిగి పిలిచాడనమాట. అమ్మ లక్ష్మి గారు, మీరు కారం పొడి చక్కగా అమ్ముడైపోయింది, మీరు ఇచ్చిన కారం పొడి అందరూ గ్రామంలో అందరూ మీ కారం పొడి కావాలి అని అడుగుతున్నారు, నాకు ఇంకో పది కిలోలు ఇవ్వండి అమ్మా అని అడిగాడనమాట. ఇక ఆ మాట విన్నాక లక్ష్మి ముఖంలో అయితే చిరునవ్వు చూసింది చూడు. అదే రోజు నుంచి ఆమె అయితే ఇంకా రోజు కారం పొడి అయితే దొజ్జుతూనే ఉంది విశ్రాంతి లేకుండా. ఇంకా ఆ రోజు నుంచి లక్ష్మి ప్రయాణం అనేది మొదలైందనమాట. ఇంకా ప్రతి ఉదయం ఐదు గంటలకే లేచి ఇంటి పని, వంట పని, పిల్లలకి స్నానాలు, భోజనాలు అన్నీ కూడా పెట్టేసి ఇంటి పని అంతా చేసుకొని ఇంకా మిషన్ దగ్గర కూర్చుంటుంది లక్ష్మి. సాయంత్రానికి ఇరవై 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 నుంచి ఇరవై ఐదు కిలోలు అయితే కారం పొడి అయితే చేసేది. కారం పొడిలో మసాలా కారం పొడి, పల్లీల కారం పొడి అంటూ రకరకాలుగా ఒక ఐదారు వెరైటీలు అయితే చేసేదనమాట. దీనిని షాపులకు, మార్కెట్లకు, ఆన్లైన్ ఆర్డర్లకు ద్వారా అమ్మడం అయితే మొదలుపెట్టింది లక్ష్మి. మెల్లమెల్లగా మనము ఊళ్ళోనే స్టార్ట్ చేసి తర్వాత సోషల్ మీడియాలో పెట్టిందనమాట. అప్పటి నుంచి బాగా ఆన్లైన్లో ఆర్డర్లు అనేటివి ఎక్కువగా పెరిగాయి. ఇప్పుడు రోజుకి రెండు రెండు నుంచి మూడు వేలు రూపాయల దగ్గర నుంచి ఎక్కువగానే సంపాదిస్తుందన్నమాట. ఒకప్పుడు కష్టాల్లో ఏడ్చిన ఆడది ఇప్పుడు ఇంటి యజమానిగా మారింది. లక్ష్మి బాధపడితే ఏమి కాదు అనేసి ఒక ముందు అడిగేసి అప్పు చేసి మరి ముందు అడిగేసి లక్ష్మి చేసినందుకు ఈరోజు ఫలితం అయితే తీసుకుంది. మనకు ఈరోజు నష్టమైన మ ముందు రోజులైతే మనకు మంచి రోజులు వస్తావని పెట్టిన మొదటి రోజే లాభం చూడకుండా కాస్త వేచి చూసి లక్ష్మి అనేది సక్సెస్ అనేది సాధించిందనమాట. నేను ఏమి చేయలేనని అందరూ అనుకున్నారు, కానీ నేను నమ్ముకున్నది ఒక మాట, ఆడది తలుచుకుంటే చేయలేనిదంటూ ఏమీ లేదు అనేది. ఇక ఇప్పుడు లక్ష్మి ఊర్లో నలుగురు ఆడవారికి పని ఇస్తుంది. ఆమె బ్రాండ్ పేరు లక్ష్మి ఓం స్టైల్ కారం పొడి అనేసి ప్రతి ప్యాకెట్ మీద కూడా ఆమె లోగో ఫోటో, అలాగే రెండు లైన్ల ఆమె కారం పొడి రుచి గురించి అయితే ఇచ్చి ఇంకా ఆన్లైన్లోను ఆఫ్లైన్లోనూ ఇంకా బాగా వ్యాపారం అనేది చేసిందనమాట. కష్టమే నా బలం అనే నమ్మకంతో లక్ష్మి ప్రయత్నం అనేది ముందుకైతే సాగించింది. ఊర్లో ఎవరైనా సమస్యల్లో ఉంటే లక్ష్మి చెబుతుంది, ఎదురుగా పడ్డ కష్టాలు కష్టాలు నీ నీ పాదాల కిందే ఉంటాయి, నువ్వు లేచి నిలబడితే చాలు. ఒకప్పుడు ఇంట్లో కూర్చొని కన్నీళ్ళు పెట్టుకున్న ఆడది ఇప్పుడు ఊరికే స్ఫూర్తి అయ్యింది. మీరందరూ కూడా మిత్రులారా, ఈ కథ మీ అందరికీ నచ్చిందంటే మనందరికీ ఒక గుర్తు చేస్తుంది. ఆడది పదం బలహీనత కాదు, ఆ పదం వెనుక ఉన్న అద్భుతమైన శక్తి ఉంది. ఆ శక్తిని తలుచుకుంటే ప్రపంచం కూడా వంగుతుంది. ఆడది తలుచుకుంటే చేయలేనిదంటూ ఏమీ లేదు. మీకు కావాలంటే కనుక ఈ స్టోరీ నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
అది మెదకలేదా?